రోజు తాగొచ్చి కొడుతున్నాడండి మా భర్త.
ఎవరమ్మా? ఆ.
మా అత్తయ్య మామయ్యలు కూడా డబ్బులు తీసుకొని మరి పెళ్ళైన దగ్గర నుంచి పది లక్షలు కట్నం వచ్చేది, నిన్ను చేసుకున్నామని రోజు కొట్టడం, తిట్టడం, మా మా ఆయనకి చెప్పి రోజు కొట్టించేవాళ్ళు.
ఎక్కడమ్మా ఇది?
ఇక్కడ చింతలపూడిలో ఉంటామండి మేము, పొన్నూరు మండలం.
ఏ మండలం ఇది? పోలీస్ మా డిసిహెచ్ఎస్ గారు డి ఆ, మాట్లాడమ్మా, ఎస్ఐ గారితో డీటెయిల్స్ చెప్పండి. మీరు ఇప్పుడు మీకు నేను- చెప్పండి.
సార్, కారుమంచి సాగర్ అనే అతను ల్యాండ్ ఉందని చెప్పేసి చీటింగ్ చేశారు సార్. టెన్ ల్యాక్స్ స్కామ్ చేశారు సార్, గ్రూప్ ఆఫ్ పీపుల్.
ఆ. ఆ. ఎవరు?
కారుమంచి సాగర్ అని చెప్పేసి ఆ, మద్దిపాడు మండలం కీర్తిపాడు గ్రామస్తుడు సార్.
మిమ్మల్ని ఏం చేశాడు?
స్కామ్ చేసి టెన్ ల్యాక్స్ స్కామ్ చేశారు.
మీరు మీరు పది లక్షలు ఇచ్చారా?
ఆ, ఫోన్పేల ద్వారా, మనీ ద్వారా ఇచ్చిన ఆధారాలు.
ఎ- ఎక్కడ మీ ఏ ఊరు మీది?
మాది చిన్నగంజాం మండలం సంతరావూరు సార్.
చిన్నగంజాం.
చిన్నగంజాం మండలం సం- సంతరావూరు గ్రామం.
ఓకే ఓకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇక్కడ నుంచి ఇస్తాను సార్.
ఆ, మీరు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వండి అక్కడ.
ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు కదా, కావాలంటే కలవండి ఒకసారి, చెప్తారు వాళ్ళు.
ఓకే,
పైన టేబుల్ నెంబర్కి వెళ్ళండి
అలాగే చెప్పండి.
సార్, నేను ఆర్మీ సర్వీస్లో ఉన్నప్పుడు యాక్సిడెంటల్గా చేయి సార్.
ఉమ్,
దాన్ని బట్టి మెడికల్ కాలేజీలో నన్ను రిలీజ్ చేసి బయటకు పంపించారు ఎక్స్ సర్వీస్ మ్యాన్.
ఉమ్,
అప్పుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో నేను పొలం అప్లై చేసుకుంటే ఇచ్చారు సార్ పొలం.
ఆ,
ఈ చిన్నగంజాం మండలంలో పెద్దగంజాం గ్రామంలో ఇచ్చారు సార్.
ఉమ్,
అయితే అది పట్టా పాస్బుక్లు అన్నీ తెచ్చుకున్నాం సార్.
ఉమ్,
ఆన్లైన్ కూడా అయిపోయింది సార్. ఆన్లైన్ కూడా అయిపోయి ఏడేళ్ళు అయింది సార్.
ఉమ్. మిగతాలో ఉందా?
లేదు సార్, విచిత్ర యాప్లో లేదు సార్.
ఆ, మరి దేనికి ఎన్ఓసి?
వాళ్ళు అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం సార్. అంటే ఆల్రెడీ అవును సార్.
ఏం రిజ- భూమి రిజిస్ట్రేషన్ చేయడానికా? ఓకే. ఇది ఈడిఎం గారు.
దాన్ని పట్టుకుని అతను మాకు ఇబ్బంది పెట్టి దాంట్లో కబ్జా చేసి ఇబ్బంది పెడుతున్నాడు.
ఎక్కడ ఇది?
దేవుని
ఏ మండలము?
మాది చీరాల మండలం వస్తుంది.
భూమి ఎక్కడుంది?
భూమి వచ్చి మరుపులపాలెం
బాపట్ల మండలం. పీడి మెప్మా.
సచివాలయంలో తిరిగి చాలాసార్లు అప్లై చేశాను.
ఎవరు చనిపోయారు?
మా తాతగారు.
అది మీకు రావాలి. ఆ, ఏ మండలం ఇది?
టేబుల్ నెంబర్ ఫోర్ అమ్మ.
వేటపాలెం మండలం.
పైన పైన అప్స్టేర్లో టేబుల్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్ళండి, చెప్తారు.
వేటపాలెం.
ఏమైందమ్మా నాకు? క్యాన్సర్.
ఆ.
సార్, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు డేటా ఎంట్రీ ఆపరేటర్.
అంటే మనమేమనుకున్నామంటే ఇప్పుడు అక్కడ N H one sixty seven A road ఉంది కదా, ఆ రోడ్డు జామి ఆ, అదే మీరు మనం అక్కడ చూసాం, రెవెన్యూది మనకు గెస్ట్ హౌస్ ఉంది. అక్కడి నుంచి ఆనుకొని ఉన్న భూమి అంతా ఉంది కదా, అవన్నీ ప్రభుత్వ భూమి, కోర్టుకి ఇచ్చాము. రైట్, మీరు గ్రామస్తులు అందులో ఉన్నారు. దాన్ని ఏం మనం క్లియర్ చేయగలిగితే క్లియర్ చేసి దాన్ని ఇలా సీ ఫుడ్ ఏరియాగా చేస్తా ఉన్నాం. అదే ఐడియా.